రాజ్యాధికారానికి దూరంగా ఉన్న బీసీలు, బహుజనులు ఐక్యంగా ఏకతాటిపైకి వచ్చినప్పుడు మాత్రమే అవకాశాలు అందిపుచ్చుకోవడం సాధ్యమవుతుందని బీసీ నాయకులు కృష్ణమూర్తి పేర్కొన్నారు. మదనపల్లికి విచ్చేసిన న్యాయవాది, బహుజన యువసేన రాష్ట్ర అధ్యక్షులకు ఘనంగా స్వాగతం పలికారు. అలాగే వారి పర్యటనకు సంఘీభావం తెలుపుతూ సమస్యల సాధన కోసం వారితో పయనిస్తామన్నారు.
మదనపల్లి చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇచ్చేసిన హరి న్యాయవాది సార్ గారికి మా బహుజనుల హక్కుల సాధన సంఘం తరపున, ప్రజా సంఘాల సార్ తరపున ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మంచి వ్యక్తి. ఎక్కడ ఏ కులంలో ఎవరికి ఏం అన్యాయం వచ్చినా అందరిలోనూ ఉండి న్యాయపరంగా అధికారులకి అనధికారులకి చెప్పి వాళ్ళని ఎన్నో విధాలుగా వాళ్ళకి భరోసా ఇచ్చి మేము సైతం అని చెప్పి ధైర్యం ఇస్తున్న హరి న్యాయవాది సార్ గారికి మేమంతా కూడా ఆయన చేస్తూ ఉండే సేవలు చాలా గొప్ప సేవలు. అలాంటి వ్యక్తిని మనమంతా కూడా ఆదర్శంగా తీసుకొని బహుజనులందరూ కూడా అలాంటి గొప్ప నాయకుని ఎంట నడవాలని మా పొదల నరసింహులు గారి ఆదేశాల ప్రకారము మన కృష్ణమూర్తమ్మ, లక్ష్మయ్య, గౌరమ్మ, శ్రీదేవమ్మ, మన పార్వతమ్మ, ఈరయ్య, ఈశ్వర, మన మహేష్ అందరూ, రమణ కానీ దేవరాజు వీళ్ళందరూ ఆదేశాల ప్రకారము ఒక మాట ప్రకారమే మన నాయకునికి సంఘీభావం తెలిపేదానికి అందరూ వచ్చినాము. ఇవంతా కూడా ఇదే ఐక్యతతో మనం అందరూ కూడా నడుచుకోవాలా. కులగణాలు అన్నీ కూడా చేస్తామని చెప్పి మాట ఇచ్చినారు. మాట ఇచ్చినంత మాత్రాన మేము దాన్ని హర్షం చేస్తూ వాళ్ళు వచ్చిన మాటని స్వాగత పలుకుతున్నాము. కానీ ఇది రికార్డ్ రీతిగా చేసి నిలబెట్టుకొని మీ చిత్తశుద్ధి నిలబెట్టుకోవాలని.